ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీ పార్టీలో చేరిన పది రోజులు కూడా తిరగకుండానే పార్టీ నుంచి రాజీనామా చేశాడు. దానికి వ్యక్తిగత కారణాలు, ఇతర కారణాల వల్ల రాజీనామా చేశారు. దానికి చిలవలు పలవలుగా పచ్చ మీడియా కథనాలు అల్లింది. కానీ అంబటి రాయుడు తాజాగా చేసిన ట్వీట్ ప్రకారం మనకు వాస్తవాలు ఏమిటో తెలిసింది. ఇటీవల వైఎస్ఆర్సీపీలో అంబటి రాయుడు చేరిన మాట నిజమే. ఒకటి ఎల్ ఐఎల్ టీ ట్వంటీలో ముంబై ఇండియన్స్ ప్రాతినిధ్యం రాయుడు వహిస్తున్నారు. అందువల్ల నిబంధనల దృష్ట్యా రాజకీయాలకు తాత్కాలిక విరామం ఇస్తున్నట్టు ఆయన ప్రకటించారు, ట్వీట్ చేశారు. అది ఈ వాస్తవాలు తెలుసుకోకుండానే ఈనాడు పత్రిక, జ్యోతి పత్రిక రకరకాల కథనాలను ప్రచురించాయి. ఆయన అంబటి రాయుడు గారు ఏం ట్వీట్ చేశారో చూద్దాం. I Ambati Rayudu will be representing the Mumbai Indians in the upcoming I L T twenty from January tenth in Dubai Dubai which requires me to be politically non affiliated whilst playing professional sport. ఈ నిబంధన వరకు ఆయన ఇచ్చేశారు. దాన్ని అర్థం చేసుకోకుండా రకరకాల కథనాలు ప్రచురించారు. ఆ కథనాలు ప్రచురించిన పత్రికలు ఇప్పుడు తెల్లమొహం వేశాయి. ఆ ఒక పచ్చ పత్రిక ఏం రాసిందో చూద్దాం. ఈనాడు పత్రిక: అధికార వైకిప వైకాపాలో మరో వికెట్ డౌన్ అయింది. ఎంత ఆనందం వచ్చేసిందో. నమ్మించి వంచిస్తున్న ఏపీ ముఖ్యమంత్రి జగన్ వైఖరిపై ఆ పార్టీ నేతలు తిరుగుబాటు చేస్తున్నారు. వైకాపాలో చేరుమని పది రోజులు కాకముందే అంతర్జాతీయ క్రికెటర్ అంబటి రాయుడు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. రాజకీయ వంచనకు రాయుడు హిట్ వికెట్ అయ్యారు అన్నట్టుగా కథనాన్ని. అదేదో జ జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు, చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచిన స్థాయిలో కథనాలను ప్రచురించేశారు. వైఎస్ కుటుంబానికి సొంత మనిషి లాంటి మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పటికే ఎమ్మెల్యే పదవి వైకాపాకు రాజీనామా చేశారు. విషయాలన్నీ గుదిగుచ్చి పబ్లిష్ చేస్తూ ప్రజలలో విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి గట్టిగా ప్రయత్నం చేశాడు. ఇక ఈనాడు పత్రిక అలా రాస్తే ఆంధ్రజ్యోతి పత్రిక ఏమాత్రం వెనుకబడి లేదు. అధికార వైసీపీలో వలసల పర్వం కొనసాగుతుంది, ఏదో ఎక్సోడస్ అనమాట. వైసీపీలో ఇటీవల చేరిన భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వారం తిరగకుండానే పార్టీ నుంచి బయటకు వచ్చేశాడు. ఎవరు ఊహించని విధంగా తాను వైసీపీని వీడుతున్నట్లు శనివారం ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రకటించాడట. ఏం ప్రకటించాడో చూడకుండానే చేసేసారు. రాజకీయాల్లోకి రావాలని భావించి ఆ మధ్య సీఎం జగన్ ఆయన కలిసిన మాట నిజమే. గుంటూరు లోక్సభ సీటు ఇస్తానని జగన్ ఆశ పెట్టారు. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించాలని చెప్పారు. రాయుడుకు సహకరించాలని పార్టీ నేతలకు ఆదేశాలు కూడా జారీ చేశారు. దాంతో గత కొన్ని నెలల నుంచి అంబటి రాయుడు గుంటూరు పార్లమెంటు పరిధిలో పాఠశాలలు, గ్రంథాలయాలు, కళాశాలలో పర్యటించారు. ఆడుదాం ఆంధ్రకు ప్రచారం చేశారు. వారం క్రితమే తాడేపల్లి ప్యాలెస్కు వెళ్లి సీఎం జగన్ చేతుల మీదుగా పార్టీ కండువా కప్పుకున్నారు. తీరా గుంటూరు సీటుకు శుక్రవారం నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను ఆఫర్ చేయడంతో అంబటి రాయుడు తీవ్ర అసంతృప్తికి గురై రాజీనామా చేసినట్లు కథనాన్ని ప్రచురించేశారు. ఈ ఇది ఎంత తొందరపాటు, జర్నలిజంలో అతి తొందరపాటు నిర్ణయాలు ప్రకటించడం వల్ల ఇలాంటి ఇది జరుగుతాయి. అది తెలుసుకోకుండా చేస్తున్నారు. ఆ చేయటం అనేది కొంచెం దురదృష్టకరం. అంటే మీడియా విశ్వసనీయత గంగలో కలిసిపోతుంది. అంబటి రాయుడు నిజానికి డిసెంబర్ ఇరవై ఎనిమిదినే వైసీపీలో చేరాడు. ఉప ముఖ్యమంత్రి కె నారాయణ స్వామి వెంట రాగా, రాజంపేట లోక్సభ ఎంపీ పి మిథున్ రెడ్డి వెంట రాగా ఆయన వైసీపీ కండువా కప్పించుకున్నాడు. ఆయన క్రికెటర్గా కొంత పేరు సంపాదించుకున్నమాట నిజమే. కాకపోతే ఆయన కొంచెం దూకుడు మనస్తత్వం, అంటే బ్యాటింగ్ కూడా అలాగే దూకుడుగానే చేస్తాడు. ఈ నిర్ణయాల్లో కూడా దూకుడుగా వ్యవహరించాడు. మొత్తం సమాచారం ముందే చెప్పి ఉంటే ఇంత హార్ట్ బర్న్ ఉండవలసిన అవసరం లేదు. ఆయన అరవై ఒక్క సార్లు భారతదేశం పట్ల ప్రాతినిధ్యం వహించాడు. యాభై ఐదు అందులో యాభై ఐదు వన్డే ఇంటర్నేషనల్స్ ఉన్నాయి, ఐదు టీ ట్వంటీలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిఐ వరల్డ్ కప్కు ఆయన ఎంపిక చేయకపోవడంతో ఆయన చాలా అసంతృప్తికి గురయ్యాడు. తర్వాత రాజు క్రికెట్ నుంచి తప్పుకుంటున్నట్టుగా ప్రకటించాడు. అయితే super king Chennai super king లోను ముంబై ఇండియన్స్ లోను ఆయన పలుసార్లు ఆడాడు. ఆయన ఉన్న జట్లు మూడు సార్లు రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై మూడులోను వరల్డ్ ఐపీఎల్ టోర్నమెంట్లో ఛాంపియన్గా నిలిచాయి. అంటే ఇప్పుడు కూడా ఆయన ఇంకా అస్పష్టత ఉండటం వల్ల ఆయన రాజకీయ కార్యకలాపాలు ఎప్పటి నుంచి ఆయన ఫ్రీ అవుతారు, ఎన్నికల ముందు ఫ్రీ అవుతారా, ఫ్రీ అయితే ఆయన గుంటూరు నుంచి నిలబెడతారా, లేకపోతే ఎమ్మెల్యేగా పంపిస్తారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఒక ఐపీఎల్ జట్టును ఎంపిక చేయాలని భావిస్తున్నది, దాన్ని దానికి ఏమన్నా ఈయన ప్రాతినిధ్యం వహించి నాయకత్వం వహిస్తాడా, ఇలాంటివన్నీ అనేక ప్రశ్నలు ఉన్నాయి. అలాగే క్రీడ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత భావిస్తున్నది. దాంట్లో ఈయన ఏమైనా రాయుడు గారికి ప్రత్యేకమైన ప్రాతినిధ్యం ఇస్తారా, ఆయన కృషి ఏమైనా ఉంటుందా, ఇవన్నీ చూడాల్సిన పని ఉంది. ఏదైనా కానీ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అనవసరపు ఉద్రేకాలు, అనవసరపు ఇది మిస్ఇన్ఫర్మేషన్ వచ్చి ప్రజలలో గందరగోళం ఏర్పడే అవకాశం ఉన్నది. వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ పార్టీ కానీ ఇలాంటి అంశాల మీద సమాచారాన్ని మరింత సమగ్రంగా చేరేలాగా ప్రజలకి జాగ్రత్త వహించాలి. అలాగే రాయుడు గారు కూడా తాను ఎందుకు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అనేది ముందే ప్రకటించి ఉంటే ఇలాంటి సమస్య వచ్చి ఉండేది కాదు.